వాస్తవంగా నేను భారతీయ జనతా పార్టీలో నేను క్రియాశీలంగా కొనసాగుతున్న టైంలో నేను ర్యాలీలు, ధర్నాలు, అనేక ప్రోగ్రాంలలో పార్టిసిపేట్ చేసినప్పుడు నాకు మీడియా వాళ్ళు కొంత మాట్లాడటానికి నా ముందు మైక్ పెట్టినప్పుడు నా కాలు చేతులు వణికాయి. కాలు చేతులు వణికే కాక నేను నీ ఇంటి దగ్గర ఎంతో ప్రిపేర్ అయ్యేటోడిని. నేను మీడియా ముందు అట్ట మాట్లాడాలి, నేను ఇట్లా చేయాలని చెప్పేసి అనిపించేది. కానీ ఎందుకో మైక్ ముందు రాగానే నా కాలు చేతులు వణికాయి. నేను మాట్లాడిన మాటలన్నీ మర్చిపోయి మాట తడబడేది, నేను చక్కగా చూడపోయేది. వాళ్ళు సరంగా ముఖం అంతా ఒక రకంగా పెట్టుకునేది మీడియా వాళ్ళు కూడా. తర్వాత నాకు అనిపించేది వీళ్ళందరూ మాట్లాడుతూ ఉండంటే, చూస్తూ ఉండంటే, నాకు వీళ్ళందరూ మాట్లాడుతుంటే నేను అక్కడ కూర్చున్నా చేసినా, నాకు శాల్వాలతో సన్మానం చేసినా నాలో ఒక రకమైన బాధ, ఒక గిల్టీ ఫీలింగ్ ఉండేది. నేను ఎందుకు మాట్లాడలేకపోతున్నా, ఎప్పటికీ నేను ఇదేనా, నా స్థానం ఇదేనా, నీ నాలో ఇంకెప్పుడు మార్పు వస్తుంది అని చెప్పేసి ఉద్దేశంతో నేను ఇంటికి వెళ్ళి నా భార్యతో నేను చర్చించేవాడిని నైట్ పూట. భవానీ నేను ఇట్లా ఇది అన్నప్పుడు ఎట్లా వెళ్ళారో, నీకు ఎందుకు భయం వేస్తుంది, నువ్వు ఎందుకు మాట్లాడలేకపోతున్నావు, బయట ఇంట్లో బాగా మాట్లాడతావు, బయట ఎక్కడైనా బంధువులలో బాగా మాట్లాడతావు, నీకంటే ఎక్కువ మాట్లాడేది ఎవరు, నా భార్య స్ఫూర్తిని కలిగించినా కానీ నాలో అయినా సరే ఇది ఉండేది. చూసి మేము అనేక పొలిటికల్ సంబంధించినవి వాళ్ళు రాజకీయ నాయకులు మాట్లాడినప్పుడు వాళ్ళ వీడియోలు చూసినప్పుడు అనిపించేది నాలో, నేను ఎప్పుడు ఇట్లా మాట్లాడగలుగుతా అనే నాలో కలిగినప్పుడు కూడా నిన్న మా ఇంట్లో వాళ్ళ కుటుంబ సభ్యులతో నేను చర్చించి హెచ్ఎంటీ.